రెడ్డి గారు, పరిస్థితి మొత్తం మీరు చూస్తూ ఉన్నారు. కొన్ని దీర్ఘకాలిక సరే తక్షణం చేసుకున్న సహాయ చర్యలతో పాటు కృష్ణా నదికి సంబంధించి ఈ కరకట్టలు కానీ బ్యారేజ్ కానీ లేకపోతే మిగతా సేఫ్టీ మెజర్స్ సంబంధించి దీర్ఘకాలిక ప్రణాళికలు ఏమన్నా ఉన్నాయా? వాటి గురించి కూడా ఆలోచన చేస్తారా?
అంటే before we go into those details, కొంచెము the size, the magnitude of this ఈ డిజాస్టర్ మనం కొంచెం డిస్కస్ చేయాలా.
Okay, yeah, చెప్పండి.
ఏపీ ఎస్డిఎం రిపోర్ట్ ప్రకారం కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్ లోనే, నిన్న పొద్దున ఎనిమిదిన్నర ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్ లో forty three point two mm rainfall పడిందండి, as against a normal of five.
Okay,
So అంత అంత ఎక్కువగా అది జరగటం జరిగింది. హ్యూమన్ లాస్ మీరు చూస్తే ఆంధ్రాలో పదిహేను మంది దాకా చనిపోయినట్టు.
అవును,
బాధాకరం ఏంటంటే ఒక టీచరు, ఇద్దరు స్టూడెంట్స్ కార్ లో వాష్అవుట్ అయిపోయి పోవటం జరిగింది.
వెళ్ళి కొట్టుకుపోయారు.
ఇది బాధాకరమైంది. యానిమల్స్, పెద్ద యానిమల్స్ ఒక థర్టీ ఫైవ్ అండ్ పోల్ట్రీ ఒక ఐదు వేల మూడు వందలు. ఇక్కడ కెనాల్ ఒక ఒక రెండు అంశాలు నేను అందరి దృష్టికి తేవాలనుకుంటున్నాను.
చెప్పండి sir.
MI tanks breach NTR జిల్లాలో అరవై ఒకటి అయినాయి, గుంటూరు జిల్లాలో నాలుగు అండ్ ఏలూరు డిస్ట్రిక్ట్ లో ఎనిమిది అండ్ ఈ బుడమేరులో ఆరు దగ్గర బ్రీచ్ కావటం జరిగింది.
ఓకే ఓకే
సో ఇంత ఇంత పెద్దగా బ్రీచ్ జరిగింది ఎందుకంటే అంత హెవీ రెయిన్ రావటం జరిగింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే
కానీ రోడ్డు పరిస్థితి మీరు చూస్తే దాదాపు one thousand sixty seven kilometers damage అయింది అని చెప్పి మనకి ఇనిషియల్ రిపోర్ట్ వస్తా ఉంది.
ఓకే
పదమూడు దగ్గరల రోడ్లు బ్రీచ్ అయినట్టు, seventy nine cross drainage works damage అయిపోయినాయి, నూట డెబ్బై తొమ్మిది దగ్గరలో రోడ్డు పైకి వాటర్ ఓవర్ఫ్లో అవటం జరిగింది, హండ్రెడ్ అండ్ టెన్ ప్లేసెస్ లో ట్రాఫిక్ ఇంటరప్షన్ జరగటం జరిగింది. అంటే ఎంత మ్యాగ్నిట్యూడ్ లో destruction జరిగిందో ఒక అంచనాకి మనం రావచ్చు.
yes okay
crop damage కూడా దాదాపు లక్ష యాభై ఒక్క వేల ఎకరాలు ఇరవై డిస్ట్రిక్ట్స్ లో జరిగింది.
వేల ఎకరాలు.
అండ్ రూరల్ వాటర్ సప్లై కూడా మీరు చూస్తే అనేక దగ్గరలో మనకి ఇబ్బంది వచ్చింది.
Okay
So getting into the size of this disaster and ఈ మ్యాగ్నిట్యూడ్ మనం చూస్తుంటే ఖచ్చితంగా ఇది నార్మల్ కాదు, గ్లోబల్ వార్మింగ్ ఫినామినాలో ఒక భాగము.
ఓకే
మీరు ఇందాక లేవనెత్తిన విధంగా ఒక డీటెయిల్డ్ ఒకసారి ఈ రెస్క్యూ వర్క్స్ అన్ని అయిపోయిన తర్వాత ఒక డీటెయిల్ స్టడీ చేసి నెక్స్ట్ ఫ్యూచర్ లో కూడా ఈ మ్యాగ్నిట్యూడ్ లో వస్తే ఏ విధంగా ఎఫెక్ట్ కాకూడదు అనే ఒక డీటెయిల్ స్టడీ చేసి దాని ప్రకారము కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది.
okay ఓకే ఓకే
కానీ ముఖ్యంగా మనము అక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు రివ్యూ కోసం అక్కడికి పోయినారు.
అవును.
అక్కడ పరిస్థితి చూసి ఎంత బాధపడ్డారు అని అంటే, ఇక్కడ నుంచి మనం కదిలితే ఇబ్బంది కావచ్చు అని చెప్పి రాత్రి మూడు గంటల దాకా కూడా మీడియాలో రిపోర్ట్స్ వచ్చినాయి, వారు అక్కడే రెస్క్యూ దగ్గర పార్టిసిపేట్ చేస్తా ఉండేరు అని చెప్పి, అక్కడే ఒక క్యారవాన్ తెప్పించుకొని అక్కడే ఉంటున్నారు, ఇవన్నీ క్లియర్ అయ్యేదాకా నేను పోను అని చెప్పి.
అవును అవును
సో అంత సీరియస్ గా ప్రభుత్వము దీని మీద యాక్షన్ తీసుకుంటుంది.
ఓకే
మొత్తం మంత్రులందరికీ కూడా ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు అందరికి కూడా బాధ్యతలు ఇవ్వటం జరిగింది. అనేక సార్లు ఇప్పటికే మాకు కాన్ఫరెన్స్ కాల్స్ వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి డైరెక్ట్ గా బాధ్యత ఇవ్వటము.
అవును
సో ప్రతి చిన్న ఇష్యూ దాదాపు హండ్రెడ్ అండ్ టెన్ బోట్స్ ఇప్పుడు ఫీల్డ్ లో ఉన్నాయి, ఆరు హెలికాప్టర్స్ రావటం జరిగింది.
ఓకే
సో అనేక కిచెన్స్ కూడా సెటప్ చేయటం జరిగింది.
అవును
సో అనేక దగ్గరలో ఎక్కడెక్కడ స్టాండర్డ్ అయ్యారో వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ అందే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి, అండ్ రెస్క్యూ సెంటర్స్ కూడా మల్టిపుల్ రెస్క్యూ సెంటర్స్ సెటప్ చేయడం జరిగింది.
ఓకే అవును
ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కూడా కేంద్రం పంపించింది, ఎక్సలెంట్ సపోర్ట్ అక్కడ నుంచి కూడా రావటం జరుగుతూ ఉంది.
Okay okay
so human possible గా ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత ఎఫర్ట్స్ ప్రభుత్వం పెడతా ఉంది అని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా తెలుపుతున్నాను.
ఓ
ఎస్, ఇంతకు ముందు అందరు డిస్కస్ చేసినట్టు మన ప్యానెల్లో ఉండే ఎమినెంట్ మన ఇప్పుడు మన పార్టిసిపెంట్స్ కూడా ఖచ్చితంగా ఒక డీటెయిల్ స్టడీ చేయాలా. సో ఎందుకంటే మారుతున్న పరిణామాలు నార్మల్ గా లేవు గనక, సో కమింగ్ డేస్ లోపల we have to get into the depth and come out with better strategies for such ఇటువంటి లాస్ ని తగ్గించే విధంగా ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి ఒక డీటెయిల్ స్టడీ చేస్తే బాగుంటుందని చెప్పేది కూడా నా అభిప్రాయం.
yeah రైట్ సార్. ఇది కాకుండా దీపక్ రెడ్డి గారు, ఇప్పుడు కింద మనకి బ్యారేజ్ నుంచి కిందకి నీళ్లు కొన్ని పదుల లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందకి వెళ్తా ఉన్నాయి. సో దివిసీమ, ఆ లంక గ్రామాలు, మోపిదేవి ఈ ప్రాంతం చాలా ఎఫెక్ట్ అవుతుంది. అక్కడ వెకేట్ చేయించడం కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారన్నారు. ఏంటి పరిస్థితి అక్కడ? ఏమన్నా మీ అప్డేట్ ఉంది మీ దగ్గర?
యాక్చువల్ గా ఇప్పుడు ఫర్దర్ అనాలిసిస్ ఇంకా ఇంకా పడుతుంది అని అంటున్నారు. బట్ అది ఒకసారి అసర్టైన్ చేయంగానే ఆ యాక్షన్ కూడా తీసుకునేదానికి ప్లానింగ్ అయితే జరిగిందండి.
ఓకే
కానీ ట్వంటీ నైన్త్ రోజే ఒక ప్రిలిమినరీ మెట్ వార్నింగ్ రావడం జరిగింది.
ఓకే
సో చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా దాన్ని లైట్ గా తీసుకోకుండా కలెక్టర్లకి అడిషనల్ ఫండ్స్ విత్డ్రావల్ పవర్స్ కూడా ఇచ్చే ఇవ్వడం జరిగింది.
ఓకే
సో ఒక ఒక అలర్ట్ మోడ్ లో ముందు నుంచే కొంచెం ప్రిపరేషన్ జరగటం జరిగింది.
ఓకే
సో అండ్ ముఖ్యమంత్రి గారు ఆ ఏజ్ లో కూడా ఇప్పుడు ఆన్ the ఫీల్డ్ ఉండాడు.
అవును అవును
So he's very serious and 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 అదే నేను చెప్పిన హ్యూమన్లీ పాసిబుల్ ఎంత బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టాలో అంత ఎఫర్ట్స్ ప్రభుత్వం ద్వారా గ్రౌండ్ లో జరుగుతున్నాయని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నానండి.
okay ఓకే రైట్ సార్.